Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు సండే స్పెషల్గా మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఏమీ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసి, పోపుకు సరిపడినంత ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా తీసుకొని సన్నగా కట్ చేసుకొని టమాటా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. చూసారు కదా, బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేనైతే చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనకి కారపొడి కొంచెం పొడి, పల్లి పొడి చేసుకోవాలండి. చూసారు కదా, పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, ఈ పొడి ఇంపార్టెంట్ అంటే దీంట్లో ఈ పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మరమరాలు తీసుకుంటున్నానండి. మరమరాలు ఒక అర కేజీ ఉంటాయండి. అవి తీసుకొని వాటిని వాటర్లో డిప్ చేసి పోపులో వేస్తున్నాను. మీకు అర్థమై ఉంటుంది కదా, నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఈ ఉగ్గాని. మనకి ఈవినింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా ఈజీగా అప్పటికప్పుడు 10 మినిట్స్లోనే చేయొచ్చు. చూశారు కదా, వాటర్లో వేసి తర్వాత వాటర్ అంతా పిండేసుకొని ఈ మరమరాన్ని దీంట్లో వేసి దీంట్లో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా పుట్నాల పొడి, కొంచెం పుట్నాల పప్పు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసుకొని మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా 10 మినిట్స్ కూడా పట్టదండి. చూసారు కదా, ఉగ్గాని రెడీ అయిపోయిందండి. పిల్లలకి ప్లేట్లో సర్వ్ చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.